మనకు సిజే థామ్సన్ శిలాయుగాన్ని మూడు విధాలుగా విభజించాడు. ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. ఈ మూడు యుగాలలో మానవుడు ఏ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చాడు అనేది ఈ వీడియోలో చూద్దాం. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు క్లారిటీగా చరిత్రపై ఒక అవగాహన రావడం జరుగుతుంది. మనకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రాచీన శిలాయుగం. ఈ ప్రాచీన శిలాయుగంలో మానవుడు ఒంటరి జీవితాన్ని గడిపాడు. అంటే మానవుడు ఏకంగా ఒంటరిగా బ్రతకడం నేర్చుకున్నాడు. అదేవిధంగా అడవుల్లో జీవించాడు. అదేవిధంగా బట్టలు లేకుండా బ్రతికాడు. అంటే ఆకులు ఈ విధంగా కప్పుకొని మానవుడు బ్రతకడం జరిగింది. అదేవిధంగా చెట్టు తొర్రల్లో పడుకున్నాడు. ఈ చెట్ల యొక్క తొర్రల్లో పడుకున్నాడు. అదేవిధంగా ఆకులు కూడా కప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పచ్చి మాంసాన్ని తిన్నాడు. అప్పట్లో నిప్పు కనుగొనలేదు కాబట్టి పచ్చి మాంసాన్ని తినేవాడు. అదేవిధంగా జంతువులను చంపడానికి రాయిని వాడేవాడు. ఈ విధంగా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే క్వశ్చన్ ఏంటంటే మనకు జంతువుల్ని చంపడానికి వాడిన రాయి ఏం రాయి అని చూసినట్లయితే మనకు చెక్ముఖి రాయి లేదా క్వార్ట్జైట్ లేదా గులక రాయి, ఈ మూడిట్లో ఏదైనా కూడా కరెక్ట్ ఆన్సరే. జంతువులను చంపడానికి మానవుడు ఉపయోగించిన రాయి అన్నప్పుడు చెక్ముఖి రాయి లేదా క్వార్ట్జైట్ లేదా గులక రాయి అని చెప్పవచ్చు. మనకు ప్రాచీన శిలాయుగంలో భాష లేదు, ఓన్లీ సైగలు మాత్రమే ఉండేవి. ఇక్కడ మధ్య శిలాయుగం, మధ్య శిలాయుగంలో నిప్పును కనుగొన్నారు. ఈ నిప్పును కనుగొనడంతోనే మధ్య శిలాయుగం ప్రారంభమైంది. జంతువులను చంపడానికి రాయిని మార్పు చేసి సూదిగా మార్చుకున్నాడు. అంటే ప్రాచీన శిలాయుగంలో మానవుడు కేవలం ఒక రాయితో జంతువును మాత్రమే చంపి తినేవాడు. ఆ తర్వాత మానవుడు ఆలోచించి తర్వాత రాయిని సూదిగా చేసుకొని చంపితే జంతువులు ఈజీగా చనిపోతాయని గమనించి మానవుడు రాయికి పదును పెట్టి లేదా సూదిగా మార్చుకొని తర్వాత జంతువులను చంపి వేటాడి తినేవాడు. ఈ విధంగా తర్వాత నిప్పుతో మాంసాన్ని కాల్చుకొని తినడం మొదలుపెట్టాడు. అంతకుముందు వరకు నిప్పు కనుగొనలేదు. తర్వాత నిప్పును కనుగొనడంతో మానవుడు ఆ చంపిన జంతువుల్ని మాంసాన్ని నిప్పుతో కాల్చుకొని తినడం మొదలుపెట్టాడు. అప్పుడు ఈ మాంసాన్ని ఎక్కువగా తినేవాడు. అంటే అంతకుముందు పచ్చి మాంసం తక్కువగా తినేవాడు. ఎప్పుడైతే నిప్పును కనుగొని కాల్చుకొని తినడంతో మాంసము ఇంకా టేస్టీగా మారడం జరిగింది. అప్పుడు ఈ మాంసాన్ని ఇంకా ఎక్కువగా తినేవాడు. అప్పుడు లైంగిక కోరికలు పెరిగి అక్కడ స్త్రీ పురుషులు కలయిక జరిగి వాళ్ళు పిల్లల్ని కని కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పడింది. అప్పుడు ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పడడం జరిగింది.
తర్వాత కుటుంబ వ్యవస్థ ఏర్పడినప్పుడు వాళ్ళ యొక్క రక్షణ కోసం మానవుడు మొదటగా మచ్చిక చేసుకున్న జంతువు వచ్చేసి మనకు కుక్క. ఈ కుక్కను రక్షణ కోసం ఉపయోగించాడు. అదేవిధంగా వేట కోసం ఉపయోగించేవాడు. అంటే ఈ మధ్య శిలాయుగంలో మానవుడు మాంసాన్ని తిని వాళ్ళ యొక్క లైంగిక కోరికలు పెరిగి పిల్లలను కని కుటుంబ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఆ కుటుంబ రక్షణకు అదేవిధంగా మిగిలిన విధంగా రక్షించుకోవడానికి కుటుంబాన్ని రక్షణ కోసం కుక్కను పెంచుకున్నాడు. ఆ కుక్కను వేట కోసం ఉపయోగించాడు. అదేవిధంగా రక్షణ కోసం కూడా ఉపయోగించేవాడు. తర్వాత ఎక్కువ మంది మధ్య శిలాయుగంలో గుంపులు గుంపులుగా ప్రయాణించేవారు. ఎందుకంటే అడవిలో ఎక్కువ మంది తప్పిపోతారు. అదేవిధంగా ఇతర జంతువుల నుంచి రక్షణ కోసం వీళ్ళు అందరూ గుంపులు గుంపులుగా ప్రయాణించేవారు. ఈ గుంపులు గుంపులుగా ప్రయాణించడాన్ని తోటీలు లేదా గ్రూపులు అని పిలుస్తారు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మధ్య శిలాయుగంలో మానవుడు ఏ విధంగా సంచరించాడు అని ఎగ్జామ్లో వచ్చినప్పుడు మనకు జట్లు జట్లుగా లేదా తోటీలు లేదా గ్రూపులు అనే ఆప్షన్ ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మానవుడు అప్పట్లో గుంపులు గుంపులుగా తిరిగేవారు. ఈ గుంపులు గుంపులుగా తిరగడాన్ని తోటీలు లేదా గ్రూపులు అని పిలిచేవారు. తర్వాత మధ్య శిలాయుగంలో బాణం కనుగొనడం జరిగింది. బాణం లేదా విల్లు. ఈ గార్డెన్ చైల్డ్ ఏమన్నాడనంటే మానవుడు మొట్టమొదట తయారు చేసిన ఆధునిక యంత్రం విల్లు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గార్డెన్ చైల్డ్ అనే చరిత్రకారుడు చక్రం కనుగొనడంతోనే మానవుని నాగరికతకు నాంది పలికిందని కూడా చెప్పడం జరిగింది. తర్వాత కుటుంబంలో ఎవరికైనా అనా ఆరోగ్యం చెడిపోతే వాళ్ళు ఆరోగ్యం బాగుండాలని చెట్లని పుట్లని పూజించడం మొదలుపెట్టారు. ఈ విధంగా కుటుంబంలో ఎవరికైనా బాగుండకపోతే వాళ్ళు అది ఆరోగ్యం బాగుండాలని చెప్పి చెట్లను పుట్లను పూజించేవారు. తర్వాత మనకు దేవుడితో పాటు దయ్యాలు ఉంటాయని నమ్మి చనిపోయిన వారికి సమాధులు కూడా కట్టించేవారు. ఈ సమాధుల్ని రాక్షస గూళ్ళు అని పిలిచేవారు. ఎగ్జామ్లో మనకు చనిపోయిన వారికి సమాధులు కట్టించేదాన్ని ఏమని పిలుస్తారు అంటే రాక్షస గూళ్ళు అని పిలుస్తారు. అదేవిధంగా కొంతమందిని కాల్చేవారు. ఈ కాల్చిన బూడిదను ఏమంటారంటే బూడిద దిబ్బలు అంటారు. ఈ విధంగా సమాధులను రాక్షస గుళ్ళు అని, కాల్చిన బూడిదను బూడిద దిబ్బలు అని పిలిచేవారు. తర్వాత వచ్చేసి నవీన శిలాయుగం. ఈ నవీన శిలాయుగంలో మానవునికి మార్పు వచ్చి మానవునికి మార్పు వచ్చి ఇలా ఎన్ని రోజులు గుంపులు గుంపులుగా తిరుగుతాము, ఇలా ఎన్ని రోజులు జంతువులను చంపి తింటాము, ఇలా తినడం వల్ల పర్యావరణం దెబ్బతిని మానవుని మనుగడకు అంతరాయం కలుగుతుందని భావించి అలా మనతో పాటు మన కుటుంబ రక్షణ కావాలని చెప్పి మానవుడు ఆలోచించి మార్పు వచ్చి అడవుల నుండి బయటికి రావడం జరిగింది. అడవుల నుండి బయటకు వచ్చిన తర్వాత అన్నిటికీ నీరే మూలాధారమని నమ్మి ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతాల్లో ఇల్లు కట్టుకొని జీవించడం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ ఇల్లు కట్టుకొని జీవించడం మొదలుపెట్టిన తర్వాత ఒక వ్యక్తి ఒక కుటుంబం అయింది. ఒక కుటుంబం అనేక కుటుంబాలు అయ్యాయి. అనేక కుటుంబాలు ఒక సమాజం ఏర్పడింది. ఒక సమాజం అంటే ఒక నాగరికత అని అర్థం. ఈ విధంగా మనకు ఈ నదీ పరివాహక ప్రాంతం అనుకుంటే ఈ ఈ పెట్టెలు పెట్టెలుగా ఉన్నవి ఒక కుటుంబాలు. ఈ కుటుంబాలన్నీ కలిపి ఒక సమాజం ఏర్పడింది. ఈ సమాజమే ఒక నాగరికతగా మార్పు చెందడం జరిగింది. ఈ నాగరికత వర్ధిల్లడానికి ఆ నాగరికతలో అనేక రకాల ఇండ్ల నిర్మాణము, అదేవిధంగా చాలా వరకు కుటుంబ వ్యవస్థలు ఉంటాయి కాబట్టి ఇది దీన్ని ఒక నాగరికతగా పిలిచడం జరిగింది. ఎక్కువగా ఈ నాగరికతలన్నీ నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఏర్పడడం జరిగింది. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతాల్లో నీరు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంటలు పండించడానికి మరియు అన్నింట్లకు నీరే మూలాధారం కాబట్టి అప్పట్లో ఎక్కువ అన్ని నాగరికతలు కూడా నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సింధు నాగరికతను మనం చూసుకున్నట్లయితే అది కూడా సింధు నది పరివాహక ప్రాంతాల్లోనే ఏర్పడడం జరిగింది. ఎందుకంటే నదులు అనేది అన్యాంట్లకు మూలాధారం కాబట్టి ఈ నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఈ నాగరికతలు అనేది వెలసిల్లడం జరిగింది. ఎప్పుడైతే అడవులను వదిలి వచ్చారో అప్పుడే నవీన శిలాయుగం స్టార్ట్ అయింది. నదీ పరివాహక ప్రాంతాల్లో స్థిర నివాసం అనేది ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా నీటిని తెచ్చుకోవడానికి కుండలను తయారు చేసుకుని కుండలను ఉపయోగించారు. ఈ కుండల తయారీకి చక్రాన్ని కనుగొన్నారు. ఈ చక్రం అనేది అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే చక్రం అనేది ఇప్పుడు అనేక రంగాల్లో అనేక పరిశ్రమల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఈ విధంగా చక్రం కనుగొనడంతో అనేక విధాలుగా ప్రపంచానికి ఉపయోగపడింది. ఇది చరిత్ర యొక్క పరిచయం. అదేవిధంగా తర్వాత నెక్స్ట్ వీడియోలో సింధు నాగరికత గురించి, సింధు నాగరికత ఆవిర్భావం, పట్టణ నిర్మాణం, అదేవిధంగా అదేవిధంగా సింధు నాగరికత గురించి పూర్తి సమాచారం అనేది నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.